Hi all, welcome to AnuTrends for You channel. Saree falls simple మెథడ్లో నీట్ ఫినిషింగ్ తోటి చిన్న మిస్టేక్ కూడా లేకుండా శారీ ఫాల్స్ ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. శారీ అంచులు అనేవి ఫస్ట్ ఇలా కట్ చేసుకొని ఒరిజినల్ సైడ్ కాకుండా ఉల్టా సైడు ఇలాగా ఫస్ట్ చూసుకొని ఎడ్జ్లు అనేవి కరెక్ట్గా ఇలా సెట్ చేసుకొని ఉల్టా సైడు, కరెక్ట్ సైడ్ కాదు ఉల్టా సైడు బార్డర్ కింద కరెక్ట్గా చూపిస్తున్నట్లు క్లాత్ అనేది ఇలా సెట్ చేసుకోవాలి. పాదంలో ఇలా సెట్ చేసుకొని చూపిస్తున్నట్లు ఒక హ్యాండ్తో ఇలా పట్టుకొని ఇంకో హ్యాండ్తో ఇలా హ్యాండిల్ చేస్తూ స్టిచ్ అనేది చేస్తూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు పాదంలోకి ఎక్కువ క్లాత్ అనేది ఇవ్వకుండా సన్నగా స్టిచ్ చేసేటట్టు కొంచెం కొంచెం ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా స్టిచ్ పడేటట్టు క్లాత్ అనేది ఇలా స్టిచ్ చేస్తూ రావాలి. ఎక్కువ క్లాత్ అనేది ఇచ్చిందంటే అంచు అనేది లావుగా స్టిచ్ అవుతుంది. ఎడ్జ్కి వచ్చేసరికి చూపిస్తున్నట్లు ఇలాగా స్టిచ్ చేసుకొని కట్ చేయకుండా కంటిన్యూగా ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే బార్డర్ కిందకి చూపిస్తున్నట్లు క్లాత్ అనేది ఇలా సెట్ చేసుకొని ఇలా పీకో చేస్తూ రావాలి. ఇది నేను ఉల్టా సైడు స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని గట్టిగా లాక్కూడదు, పట్టుకోవాలి జస్ట్ అంతే, గట్టిగా లాక్కూడదు. అలా ఈజీగా పీకో అనేది చేసుకోవచ్చు. బిగినర్స్కి యూస్ అవుతుందనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా స్టిచ్ చేసుకొని ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. ఎడ్జ్లో ఈ కొసలు ఇలానే వదిలేస్తూ ఉంటారు, నీట్ ఫినిషింగ్ ఉండదు. అలా కాకుండా చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకొని ఇప్పుడు థ్రెడ్ అనేది ఊడుతుందన్నమాట కట్ చేసాం కాబట్టి. అలా కాకుండా చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ అనేది వేసుకునిందంటే థ్రెడ్ అనేది ఊడకుండా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే అవి కట్ చేసేసుకొని స్టిచ్ అనేది కరెక్ట్గా ఎడ్జ్ నుంచి చూపిస్తున్నట్లు స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక సైడు, ఇది రైట్ సైడ్ అనమాట. ఉల్టా సైడ్ కాకుండా రైట్ సైడు శారీ అనేది ఇలా తిప్పుకొని స్టిచ్ వేసుకోవాలి ఎడ్జ్కి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ వేసుకోవాలి.
ఇటు సైడ్ కూడా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకొని ఇంకోసారి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకునిందంటే థ్రెడ్ అనేది ఓడకుండా ఉంటుంది. కస్టమర్స్ ఎక్కువ నీట్ ఫినిషింగు ఎడ్జెస్లో ఎలా స్టిచ్ చేశారు, ఫాల్స్ ఎలా స్టిచ్ చేశారు అనేది చూస్తూ ఉంటారు. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అయిందంటే కస్టమర్లు ఎక్కువగా వస్తారు. ఇలాంటి టిప్స్ కంపల్సరీ ఫాలో అవ్వండి. నీట్ ఫినిషింగ్ తోటి పీకో అనేది స్టిచ్చింగ్ అయిపోయింది. ఫోర్ సైడ్స్ ఇలానే స్టిచ్ చేసేసాను. నెక్స్ట్ ఫాల్స్ ఫాల్స్ వచ్చేసి కింద సైడు క్లియర్గా చూపిస్తాను. ఇలా కింద సైడు బిగినర్స్కి అర్థమవుతుందని ఇలా చూపిస్తున్నాను. థర్టీన్ ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని కింద సైడు ఇలా ఫాల్స్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. స్టిచ్ అనేది ఇలా ఉండాలి, లోపలికి ఖర్చు అనేది వెళ్ళిపోయి ఉండాలి ఫాల్స్. బిగినర్స్ కోసమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలాగా పాదం అనేది చేంజ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. కరెక్ట్గా ఎడ్జ్లో ఫాల్స్ ఎడ్జ్లో వేయకూడదు, కొంచెం ఇలా జరిపి చూపిస్తున్నట్లు కొంచెం పక్కకు జరిపి స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా ఎడ్జ్కి వచ్చిన తర్వాత చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా పిన్ పెట్టుకునిందంటే అటు ఇటు జరగదు, ముడతలు రావు. కంపల్సరీ ఇలా పిన్స్ పెట్టుకొని స్టిచ్ అనేది చేయండి. ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఫాల్స్ అనేది ఫాస్ట్గా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. కంపల్సరీ ఇలాగా హ్యాండ్ అనేది ఇలా పెట్టుకొని స్టిచ్ చేసిందంటే ముడతలు రావు. ఫుల్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఎడ్జ్కి వచ్చేసరికి చూపిస్తున్నట్లు ఇలాగా టర్న్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఇలానే కాకుండా వెనక్కి ముందుకి స్టిచ్ అనేది వేసుకోవాలి. కొంచెం ముందుకే ఇలా జరుపుకొని స్టిచ్ వేసిందంటే కుట్టు అనేది ఊడరాదు. ఇలా ఉంది స్టిచ్ చేసిన తర్వాత చాలా ఈజీగా జిగ్జాగు అయిపోయింది. బిగినర్స్ కంపల్సరీ ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.